666 వార్తలకి స్వాగతం. ఎంపీడీఓ కార్యాలయంలో ఘనంగా గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం మండల కేంద్రమైన అడ్డతీగలలో ఎంపీడీఓ కార్యాలయం నందు ఎంతో ఘనంగా గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం. 1 సెప్టెంబర్ 2024 నుండి 30 సెప్టెంబర్ 2024 వరకు జరుగుతున్న పౌష్టికాహార మాసోత్సవాలలో భాగంగా 21/9/2024 శనివారం రోజున మండల స్థాయి పోషణ మాసోత్సవ కార్యక్రమం ఐసీడీఎస్ ప్రాజెక్ట్ అధికారిని శ్రీమతి వైసుధ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అడ్డతీగల ఎంపీడీఓ శ్రీ ఎంవి రంగారావు హాజరయ్యి పోషకాహార ప్రాముఖ్యతను వివరించడం జరిగింది. అనంతరం గర్భవతులకు శ్రీమంతం కార్యక్రమంలో పాల్గొని అంగన్వాడీ కార్యకర్తలు ఏర్పాటు చేసిన పోషకాహార స్టాల్ను సందర్శించడం జరిగింది. ఈ కార్యక్రమానికి లబ్ధిదారులు, సూపర్వైజర్లు GSL BT Sundari, P Pavani, G Veerayamma, B Swarnalatha, అలాగే జిఎంఎస్కేలు మరియు అంగన్వాడీ కార్యకర్తలందరూ పాల్గొనడం జరిగింది.
ఇది ఉందండి.
ఈ పౌష్టికాహార దినోత్సవం సందర్భంగా హాజరైనటువంటి వేదికను అలంకరించినటువంటి సిడిఓ గారికి, సూపర్వైజర్కి, అదేవిధంగా అంగన్వాడీ కార్యకర్తలకి, ఈరోజు ఈ పౌష్టికాహార దినోత్సవానికి హాజరైనటువంటి గర్భిణీ స్త్రీలకు అందరికీ నా నమస్కారాలు. ఈ వారోత్సవాలన్నీ మనం 30 రోజులు, 30 రోజులు అనేది కంటిన్యూస్గా జరుపుకుంటూనే ఉంటాం. ఈ వారోత్సవాలకి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, పౌష్టికాహార లోపాలు ఉన్న ఎవరైతే గుర్తించారో వారిని బలోపేతంగా తయారు చేయడానికి ఏ విధమైన ఆహారాలు అయితే ఆహారాలు మెడిసిన్స్ ఇప్పించడం, అవన్నీ కూడా దగ్గర చూసుకోవాల్సిన బాధ్యత కూడా అంగన్వాడీ కార్యకర్తలు, టీచర్లు అని మరొకసారి చెప్తున్నాను. అదేవిధంగా గర్భిణీ స్త్రీలలో లోపల ఉన్న పిల్లలు ఎదగడానికి ఏ విధమైన పౌష్టికాహారం తీసుకోవాలని కూడా వారికి తెలియజేయవలసి ఉంది. ఏ విధమైన ఆహారం తీసుకుంటే వారికి బలవంతమైన పిల్లలు జన్మిస్తారనే విషయం కూడా వారికి తెలియజేయవలసి ఉంది. ఇందాక చెప్పినట్టే పౌష్టికాహారం లోపం వల్ల ముందు జరిగేది అవయవ లోపాలు. ఈ అవయవ లోపాలు అనేది బయటికి కనబడేది. లోపల జరిగిన లోపాలు కూడా చాలా జరుగుతుంటాయి పుట్టే పిల్లల్లోనే. కాబట్టి దయచేసి అందరూ కూడా మరొకసారి మనం చేస్తున్నాను, ఈ విధంగా పౌష్టికాహార లోపాలు కానీ, ఎదుగుదల తక్కువ ఉన్న పిల్లల్లో కానీ, అదేవిధంగా బరువు తక్కువ గల పిల్లలు కానీ పౌష్టికాహారం అనేది వాళ్ళని అవగాహన కల్పించడం, తర్వాత ప్రభుత్వం వారి ద్వారా మనకిచ్చే పౌష్టికాహారం కూడా వారికి రెగ్యులర్గా ఇవ్వడం, అదే ఒక ఇవ్వడమే కాకుండా వాటిని ఉపయోగించుకునేలా కూడా చేయవలసిన బాధ్యత కూడా మనకే ఉంది. కాబట్టి అందరూ కూడా మరొకసారి మనం చేసుకుంటూ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అందరూ కూడా మరొకసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను ముగిస్తున్నాను.
పేరు సుధా. నేను ఇప్పుడు అడ్డతీగల ప్రాజెక్టు సిడిపిఓగా ఎఫ్ఏసి చేస్తున్నాను. ఇప్పుడు మనందరం ఇప్పుడు ఎందుకైతే మనందరి మీద హాజరయ్యామో అందరికీ తెలుసండి. ఈ నెలంతా కూడా మనం పోషకాహార మాసోత్సవాలుగా మనం నిర్వహించుకుంటున్నాం. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే మనం మన అంగన్వాడీ సెంటర్ నుంచి అనుబంధ పోషకాహారం అనేది ఇస్తున్నాం, బాల సంజీవిని రూపంలో ఇస్తున్నాం. బాల సంజీవిని రూపంలో మన అంగన్వాడీ నుంచి ప్రతి ఒక్క గర్భవతికి, బాలింతకి, అలాగే పిల్లలకి కూడా మనం ఈ కిట్ అనేది ఇస్తాము. ఇప్పుడు బాల సంజీవిని కిట్లో మనం ఒక 5 లీటర్ల పాలు, అంటే గర్భవతి బాలింత గురించి మాట్లాడుకుంటే 5 లీటర్ల పాలు, ఒక 25 గుడ్లు, అదేవిధంగా రైస్ వచ్చేసి 3 కేజీలు, ఆయిల్ వచ్చేసి హాఫ్ లీటరు, అదేవిధంగా పప్పు వచ్చి 1 కేజీ అనేది ఇవ్వటం జరుగుతుంది. దీంతో పాటు కూడా మనం కిట్ రూపంలో ఒక 2 కేజీల మల్టీగ్రెయిన్ ఆట, కేజీ రాగిపిండి, అదేవిధంగా అర కేజీ ఖర్జూరం, అర కేజీ వేరుశనగ చిక్కి, ఇంకొక అర కేజీ మనం బెల్లం అనేది ఇస్తున్నాం. ఇవన్నీ ఇస్తున్నాం, కరెక్ట్గానే ఉంది. కానీ ఇవన్నీ ఎంతవరకు బాలింతలు, గర్భవతులు, అదేవిధంగా పిల్లలు ఉపయోగించుకుంటున్నారనే దాని మీద మనం పూర్తి అవగాహన ఒక డ్రైవ్ రూపంలో నిర్వహించాలని ప్రతి నెల కూడా ఇలా నిర్వహించుకుంటున్నాం మేము. అంటే మనం ఇది నిజంగా గర్భవతులు, బాలింతలు వాడుతున్నారా లేదా, ఇవన్నీ మనం పరిశీలించుకోవడం హోమ్ విజిట్లో భాగంగా. అదేవిధంగా లోకల్గా మనకి చాలా రకమైన పోషకాహారాలు దొరుకుతాయి, ఇవన్నీ కూడా వాడాలి అనే అవగాహన మనం గర్భవతులు, బాలింతలు, అదేవిధంగా ప్రతి ఒక్క కుటుంబంలో తెలియచేయాలన్న ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమం నిర్వహించుకున్నాం. ఇది అందరూ కూడా ఒక చాలా యజ్ఞం కింద భావించి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశాన్ని ఒక గ్రామ స్థాయిలోకి, ఒక ప్రతి బెనిఫిషరీ ఇంట్లోకి, ప్రతి బెనిఫిషరీ మైండ్లోకి తీసుకెళ్తారని మీ అందరినీ కోరుకుంటున్నాం. Thank you.